జీవన తొలి సంధ్య నీతోని ఆరంభం, నీతో ప్రతి క్షణము ఆస్వాదించెదను. జీవన మలి సంధ్య నీతోని సహవాసం, కలనైన మరువను నీ సహచర్యము.
సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనాంగమా, ఎలా ఉన్నారు? ఈ ఉదయకాలం లేచి దైవ సన్నిధిలో ప్రార్థించుకున్నారా? కనీసం ఒక అర్ధగంట అయినా ప్రభు సన్నిధిలో గడిపారా? ఎవరెవరైతే ఈ ఉదయం లేచి ప్రార్థన చేసుకున్నారో, గడిచిన రాత్రి కుటుంబంలో ఎవరెవరైతే కుటుంబ ప్రార్థన చేసుకున్నారో కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఈ సంవత్సర ప్రారంభం నుంచి నేను మీతో చెప్తూ వచ్చిన మాట, ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం లోపు కనీసం ఒక్కసారైనా మనం బైబిల్ చదివి పూర్తి చేయాలి. ఒకవేళ బైబిల్ చదవటం ఆపేశారేమో, మరలా ఈ దినం నుంచి ప్రారంభించండి. రోజుకొచ్చి కనీసం మూడు అధ్యాయాలైనా దేవుని వాక్యాన్ని ధ్యానించటం మర్చిపోవద్దని ప్రేమతో మనవి చేస్తున్నాను. బైబిల్ క్రమంగా చదువుతున్న వాళ్ళు ఇప్పటికీ ఎక్కడి వరకు మీరు చదవటం పూర్తి చేశారో కింద కామెంట్ బాక్స్లో రాయండి. నేను కామెంట్ బాక్స్లో రాయమంటానికి ఒకే ఒక్క కారణం, మిమ్మల్ని చూసి అనేక మంది ఇన్స్పైర్ అవుతారు అన్న ఆలోచనతోనే. కానీ మన భక్తినేదో పది మందికి చూపించుకోవాలి, చాటి చెప్పుకోవాలని కాదు. దయతో అర్థం చేసుకుంటున్నారు, అందుకై దేవునికి మహిమ కలుగునుగాక. ప్రాముఖ్యంగా శనివారం నేను దుబాయ్ దేశానికి వస్తున్నాను. ఎరిగిన వాళ్ళందరికీ తెలియచేయండి. సోమ మంగళవారాలు భీమవరం దగ్గర కోమటి తిప్ప సోమవారం, అలాగే మంగళవారం భీమవరం పట్టణానికి వస్తున్నాను. ఎరిగిన వాళ్ళందరికీ ఈ విషయం షేర్ చేయగలరని ప్రేమతో తెలియచేస్తూ, ఈ దినం ఓ శ్రేష్టమైన సందేశం. నీ జీవితంలో ఏదైనా ఒక చిన్న అవకాశాన్ని కోల్పోతే అంతకంటే మరి శ్రేష్టమైన దాన్ని దేవుడు నిశ్చయంగా నీకు అనుగ్రహించబోతూ ఉన్నాడు.
అవును, కొన్నిసార్లు ఈ ఉద్యోగం దొరుకుతుంది, ఈ ఉద్యోగం దొరుకుతుంది ఎంతో ఆశపడతాం. దొరికినట్లే దొరికి కొన్నిసార్లు మనకు దూరం అయిపోతుంది. తమ్ముడా చెల్లి, దూరమైపోయిన ఉద్యోగాన్ని బట్టి, దూరమైపోయిన పెండి సంబంధాన్ని బట్టి, దొరికినట్లుగానే దొరికి దూరమైపోయిన అవకాశాన్ని బట్టి మనసులో కృంగిపోయి కూర్చొని ఉన్నావా? నీకు ఒక శుభవార్త. నువ్వు కోల్పోయిన దానికంటే మరి శ్రేష్టమైనది నా దేవుడు నీకు అనుగ్రహించబోతున్నాడు. ఏం కోల్పోయి కృంగిపోయిన మనసుతో ఉన్నావు? ఏది దూరం అయిపోయి గడిచిన రాత్రి పడక తడిచేటట్లుగా, తల కింద పెట్టుకున్న దిండు తడిచేటట్లుగా ఏ విషయంలో గడిచిన రాత్రి ఏడ్చావు? తమ్ముడా చెల్లి, యేసయ్యను ఇరవై మూడు సంవత్సరాల నుంచి సేవలో అనుభవిస్తూ అనుభవించి నేను చెప్తున్న మాట, నా ఇరవై మూడు సంవత్సరాల జీవితంలో, సేవా జీవితంలో బా ఇది దొరికితే బాగుండు అని అనుకున్నవి కొన్ని ఉన్నాయి. అనుకోకుండా అవి దూరమైపోయినాయి. ప్రభా ఇది దొరికింది అనుకున్నా దూరమైపోయింది ప్రభా అని కొన్ని దినాలు ఏడ్చానేమో. తర్వాత దేవుడు ఏం చేశాడో తెలుసా? అంతకంటే శ్రేష్టమైన దాన్ని దేవుడు అనుగ్రహించాడు. బైబిల్లో ఒక మూడు సంఘటనలు క్లుప్తంగా మీతో పంచుకుంటాను. అపోస్తులైన పౌలు వారు ఎఫెసు పట్టణంలో సేవ చేయటానికి అడుగుపెట్టాడు. గడిచిన రాత్రి నిజమైన సేవకుడు ఎలా ఉంటాడో అద్భుతమైన వర్తమానం గడిచిన రాత్రి దేవుడు అందించారు కదా. ఎఫెసు పట్టణంలో పౌలు సేవ చేయటానికి వచ్చినప్పుడు చూడండి ఆ మాట, పంతొమ్మిదవ అధ్యాయం అపోస్తుల కార్యం ఎనిమిది తొమ్మిది వచనాలు మీతో పంచుకుంటాను. తరువాత అతడు సమాజ మందిరములోకి వెళ్ళి ప్రసంగించుచు, దేవుని రాజ్యమును గూర్చి తర్కించుచు, ఒప్పించుచు, ధైర్యముగా మాటలాడుచు మూడు నెలలు గడిపెను. వినరా? మూడు నెలలు గడిపెను. అయితే కొందరు కఠినపరచబడిన వారై ఒప్పుకొనక జనసమూహం ఎదుట ఈ మార్గమును దూషించుచున్నందున అతడు వారిని విడిచి శిష్యులను ప్రత్యేకపరుచుకొని ప్రతి దినము తురన్ను అను ఒకని పాఠశాలలో తర్కించుచుండెను. వినారా?
పౌలు వారు ఎఫెసు పట్టణంలో అడుగుపెట్టినప్పుడు సమాజ మందిరం, అదే సెనగోగ్ అంటారు కదా, ప్రతి విశ్రాంతి దినాన సమాజ మందిరంలో తర్కిస్తూ వచ్చాడు, దేవుని వాక్యాన్ని బోధిస్తూ వచ్చాడు. ఏ రోజు? విశ్రాంతి దినాన, వారంలో ఒక్కరోజు. యూదులు వచ్చి నువ్వు ఈ సమాజ మందిరాన్ని వాడుకోవటానికి వీల్లేదు, ఇక్కడ నువ్వు ప్రకటించడానికి వీల్లేదు అని పౌలును తరిమారు. మూడు నెలల పాటు అక్కడ వాక్యం బోధించాడు. మూడు నెలలు అంటే వారానికి ఒక రోజు కదా, నెలకి నాలుగు రోజులు, మూడు నెలలు అంటే మూడు నాలుగులు పన్నెండు, పన్నెండు రోజుల పాటు మూడు రోజు మూడు వారాల్లో అక్కడ వాక్యాన్ని ప్రకటించాడు. నువ్వు ఇక్కడ వాక్యం ప్రకటించకూడదు, పౌలును తరిమేశారు. పౌలు కృంగిపోలేదు. దేవుడు ప్రత్యామ్నాయంగా ఇంకొక మార్గం తెరిచాడు. ఇప్పుడు ఎక్కడికి వచ్చారంటే తురన్ను అనే పాఠశాలకు వచ్చి వారానికి ఒక రోజు కాదు, వారంలో విశ్రాంతి దినం మాత్రమే కాదు, ప్రతి దినం ప్రతి దినం వాక్యాన్ని తర్కిస్తూ ప్రజలకు బోధిస్తూ వచ్చాడు. ఎంతకాలం? రెండు సంవత్సరాల పాటు. Three sixty five into two almost ఏడు వందల ముప్పై రోజులు. ఏడు వందల ముప్పై రోజులు దేవుని వాక్యాన్ని తురన్ను పాఠశాలలో ప్రతిదినం బోధిస్తూ వచ్చాడు. సమాజ మందిరంలో ప్రతిదినం బోధించేవాడా? వారానికి ఒకసారి. దేవుడు అక్కడ గూడు రేపాడు. గూడు రేపి తురన్ను పాఠశాలని ఇచ్చిన తర్వాత వారానికి ఒకసారి కాదు, ప్రతి దినం ప్రతి దినం. ఒకవేళ దేవుడే గనక అక్కడ గూడు రేపకపోతే సమాజ మందిరంలో ఒక్కసారి వాక్యాన్ని బోధించేవాడు. ఒకవేళ రెండు సంవత్సరాలు ఉన్నాడు అనుకోండి, ఓ మాట, రెండు సంవత్సరాలు ఉన్నాడు అనుకోండి, సంవత్సరానికి ఎన్ని విశ్రాంతి దినాలు ఉంటాయి? యాభై రెండు. అంటే రెండు సంవత్సరాల్లో ఎన్ని ప్రసంగాలు చేసేవాడు? ఎన్ని రోజులు వాక్యం ప్రకటించేవాడు? నూట నాలుగు రోజులు. అక్కడి నుంచి గూడు రేపటాన్ని బట్టి దేవుడు ఏం చేశాడు? అంతకంటే శ్రేష్టమైన మార్గం. అప్పుడేమో వారానికి ఒక రోజు, ఇక్కడేమో ప్రతిదినం ప్రతిదినం. అక్కడేమో ప్రతి విశ్రాంతి దినం, ఇక్కడేమో ప్రతి దినం. ఏడు వందల ముప్పై రోజులు దేవుని వాక్యాన్ని ప్రకటించాడు. ఏడు వందల ముప్పై అని చెప్పడానికి లేదు, అంతకంటే ఎక్కువ. మూడు సంవత్సరాలు అక్కడ ఉన్నాడని రాస్తుంది. తమ్ముడా చెల్లి, ఒక చిన్న అవకాశం పౌలు కోల్పోతే అంతకంటే శ్రేష్టమైన ద్వారాన్ని దేవుడు తెరిచాడు. ఈ వాక్యం వింటున్న నీ బ్రతుకులో ఏ చిన్న అవకాశాన్ని నువ్వు కోల్పోయినా, అబ్బా అద్భుతమైందండి అది, అయ్యో ఆ అవకాశాన్ని కోల్పోయాను అని నువ్వు దిగులు పడుతున్నావా? ఒకరోజు రాబోతుంది అంతకంటే శ్రేష్టమైన ద్వారం యేసు నామం పేరిట దేవుడు నీకు తెరుచునుగాక. చెప్దాం ఆమేనని గట్టిగా ఆమేన్. అయితే నీ ప్రయత్నాన్ని మానుకోకు. సూరారం ఇక్కడ మన పెద్ద మందిరం కదా. వాస్తవంగా ఈ స్థలానికి ముందు వంద గజాల స్థలం కోసం రెండు సంవత్సరాలు మేము పోరాడాం. వంద గజాల స్థలం కొరకు, ఆ గవర్నమెంట్ స్థలం కొనుగోలు చేయటానికని. దేవుడు అక్కడి నుంచి రేపాడు. మనుషులం కదా, కాస్త బాధపడ్డాం. కానీ అద్భుతం తెలుసా, వంద గజాల స్థలం కోల్పోతే వెయ్యి గజాల స్థలం దేవుడు మనకి ఇక్కడ అనుగ్రహించాడు. ఆమేన్. నీ జీవితంలో ఈ చిన్న మార్గం, ఒక మార్గం మూయబడితే నమ్ము, అంతకంటే శ్రేష్టమైన మార్గం యేసు నామములో దేవుడు నీకు తెరుచునుగాక. ఇజ్రాయేలీలు యెరికోలో యెరికోకు రాకూడదని యెరికో పట్టణస్థులు తలుపులు మూశారు. మిమ్మల్ని అంట తలుపు ఎంత ఉంటుంది? అఫ్కోర్స్ అది ప్రాకారానికి ఉన్న తలుపు. రథం వెళ్ళాలి రావాలి కాబట్టి ఇరవై అడుగులు ఇరవై ఐదు అడుగులు ఉంటుంది ఆ తలుపు. ఇరవై అడుగుల తలుపులు మూస్తే ఎనిమిది కిలోమీటర్ల ప్రాకారాన్ని దేవుడు తెరిచాడు. తెలుసా మీకు ఈ సంగతి? వాళ్ళు మూసింది తలుపులు, దేవుడు తెరిచింది ప్రాకారం. తలుపు ఎంత ఉంటుంది? ఇరవై అడుగులు. ప్రాకారం యెరికో చుట్టూత ఎనిమిది కిలోమీటర్ల దూరం ప్రాకారాలు పడగొట్టాడు. కారణం ఏంటో తెలుసా? వాళ్ళు సనగకుండా స్తుతించారు, సనగకుండా ప్రార్థించారు. తమ్ముడా, నీతో కూడా ఒక మాట. సైతాన్ నీకు ఏదైనా తలుపులు మూసాడా? ఉద్యోగ తలుపులు, పిల్లల వివాహ తలుపులు, వ్యాపారపు తలుపులు, చిన్న అవకాశాన్ని వాడు మూసాడా? నమ్ము, వాడు తలుపులు మోస్తాడేమో. నీ దేవుడు యేసు నామం పేరిట నీకు ప్రాకారం తెరవబోతున్నాడు. ఏం కోల్పోయావు? స్తుతించు, సనగకో. ఎందుకు ఇలా చేసావు? దేవుని మీద ఆయాస పడకో. అలా నువ్వు స్తుతిస్తూ ఉంటే ఈ ఫిబ్రవరి మాసంలోనే యేసు నామం పేరిట ప్రాకారాలు దేవుడు నీకు తెరుచునుగాక. ఆమేన్. శిష్యులతో యేసు ప్రభు ఒక మాట అన్నారు, నేను పరలోకానికి వెళ్ళబోతున్నాను. శిష్యులతో చెప్తూ చెప్తూ యేసయ్య ఇలా అంటాడు, మీ హృదయములను కలవరపడనీయకుడి.
ఎందుకు వాళ్ళు కలవరపడుతున్నారు? యేసు ప్రభు మాకు దూరమైపోతున్నారు, మమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు అని యేసు ప్రభు దూరం అవుతున్నందుకు కలవరపడుతున్నారు. వాళ్ళు కలవరపడటానికి కారణం ఏంటంటే, మూడున్నర సంవత్సరాలు వాళ్ళకు రొట్టె కొదువు లేదు, ఆహారానికి కొదువు లేదు, తిండికి కొదువు లేదు, బట్ట కొదువు లేదు, అన్నీ ప్రభు సమకూరుస్తూ ఉండేవాళ్ళు. ఆయన నీడలో పెరిగారు. ఇప్పుడు సడన్గా నీడగా ఉన్న చెట్టు లాంటి యేసు ప్రభు నరకబడతా ఉంటే వాళ్ళ హృదయాలు కలవరపడుతున్నాయి. తమ్ముడు, చెల్లి, నీ హృదయం కూడా కలవరపడుతుందా? నిజమే, ఈ హృదయం ఎలాంటిదంటే పాల పొంగు లాంటిది. చిన్న మేలు దేవుడు మన జీవితంలో చేస్తే బుస పుస పుస పుసమని పొంగుతా, నా దేవుడు అంత గొప్ప దేవుడు లేడు, నా దేవుడు అంత అద్భుతమైన దేవుడు లేడు, పొంగిపోతాం. చిన్న కష్టం రావటంతో పొంగుతున్న పాల పొంగు మీద నీళ్ళు అట్లా జల్లేవనుకో, ఏమైపోద్ది చెప్పండి? సప్. చిన్న కష్టం రావటంతో ఏం దేవుడు ఈ దేవుడు, నాకు పుట్టినప్పటి నుంచి కష్టాలే, చిన్నప్పటి నుంచి కష్టాలే. ఆలోచిస్తే ఎక్కడికి వెళ్తాను తెలుసా? చిన్నప్పుడు అమ్మ కొట్టింది, మ్యాథ్స్ టీచర్ కొట్టింది, హిందీ టీచర్ కొట్టింది, లెక్కల మాస్టర్ కొట్టింది, ఇంగ్లీష్ మాస్టర్, అవన్నీ గుర్తుకు తెచ్చుకొని ఇక ఏం ఏడుస్తామో తెలుసా? పుట్టినప్పటి నుంచి నా బతికింతే. చిన్న కష్టానికి హృదయం పాల పొంగులాగా ఉండకూడదు. చిన్న అద్భుతం జరగటంతో పొస పొస పొసమని పొంగిపోయి చిన్న కష్టం రావటం కృంగిపోయేటట్లుగా ఉండకూడదు. శిష్యుల హృదయాలు కలవరపడతా ఉంటే, శిష్యులారా నేను మీకు దూరం అవుతున్నానని కలవరపడుతున్నారా? అంతకంటే శ్రేష్టమైన పరిశుద్ధాత్మను మీ దగ్గరకు నేను పంపించబోతున్నాను. పరిశుద్ధాత్ముడు మీ దగ్గరకు వచ్చిన తర్వాత నేనేమో మీతో ఉన్నా, పరిశుద్ధాత్ముడేమో మీలో ఉంటాడు. రైట్? నేను మిమ్మల్ని సత్యంలోకి నడిపించా, పరిశుద్ధాత్ముడు సర్వసత్యంలోకి నడిపిస్తాడు. నేను మీతో ఉండేది మీతో వంద మూడున్నర సంవత్సరాలే. పరిశుద్ధాత్ముడు విమోచన దినం వరకు మీతో కూడా ఉంటాడు. అంటే యేసయ్య పరిశుద్ధాత్ముడు ఏది శ్రేష్టం? ఇద్దరు శ్రేష్ఠులే. కానీ చూడండి పరిశుద్ధాత్మ యొక్క శ్రేష్టత. యేసయ్య వారితో ఉన్నాడు, పరిశుద్ధాత్ముడు వారితో ఉన్నాడు, వారిలో ఉన్నాడు.
పరిశుద్ధాత్మ దేవుడు వారిని సంపూర్ణ సత్యంలోకి నడిపించాడు. పరిశుద్ధాత్మ దేవుడు విమోచన దినం వరకు వారితో ఉన్నాడు. తమ్ముడా, కోల్పోయిన దానికంటే శ్రేష్టమైన పరిశుద్ధాత్మను ఎస్ శిష్యులకు దేవుడు అనుగ్రహించలేదా? ఒక్కసారి నా వైపు చూడు. నిరీక్షించారు వాళ్ళు వాగ్దానాన్ని మీద. ఆ వాగ్దానం మీద నిరీక్షించి పది రోజుల పాటు పరిశుద్ధాత్మ కొరకు కనిపెట్టి ప్రార్థన చేశారు. పరిశుద్ధాత్ముడు కుమ్మరించబడలేదా? యేసయ్య ఉన్న దినాల్లో జరిగిన సేవ కంటే మహిమ కలిగిన పరిచర్య శిష్యుల ద్వారా దేవుడు జరిగించలేదా? ఈ ఈ ఉదయం వాక్యం వింటున్న నీ బ్రతుకులో కూడా నిరీక్షించు, నిరీక్షణ కోల్పోకు, ప్రయత్నం చేయి, ప్రయత్నాన్ని ఆపకు, సనగొద్దు, స్తుతించు. ఈ మూడు పనులు నువ్వు చేయగలిగితే దేవుని ప్రతినిధిగా ఈ ఉదయం చెప్తూ ఉన్నాను, ఏం కోల్పోయావో కోల్పోయిన దానికంటే శ్రేష్టమైన దాన్ని నీ ఒడిలో దేవుడు వేయబోతున్నాడు. బా, ఆ కుమార్తెకు మంచి సంబంధం జస్ట్ మిస్ అయిపోయింది, కలవరపడకు, అంతకంటే శ్రేష్టమైన సంబంధం నీ కుమార్తెకు నా దేవుడు అనుగ్రహించబోతున్నాడు. నిరీక్షణ కోల్పోకు. అబ్బా, మంచి ఉద్యోగం, ముప్పై వేల రూపాయల ఉద్యోగం, అయ్యో నేను కోల్పోయా. రాగల కాలాల్లో రాగల కాలాల్లో లక్ష రూపాయల ఉద్యోగం నీకు ఇవ్వటానికి దేవుడు శక్తి కలిగిన వాడు. ప్రతి విశ్రాంతి దినాన కూడుకునేవాడు. అయ్యో విశ్రాంతి దినం కూడుకునే అవకాశం కోల్పోయింది. దేవుడు ఏం చేశాడు? ప్రతిదినం కూడుకునేటట్లుగా ద్వారం తెరిచాడు. కోల్పోయిన దానికంటే శ్రేష్టమైనది నీ ఒడిలో నా దేవుడు వేయబోతున్నాడు. మరలా చెప్తున్నాను, ప్రయత్నం ఆపకు, పోరాడు, సనగొద్దు, స్తుతించు, నిరీక్షించు, ప్రార్థించు. ఈ మూడు పనులు నువ్వు చేస్తే చిన్న ద్వారం మూయబడితే విశాల ద్వారం నా దేవుడు నీకు తెరుచునుగాక. ఓ చిన్న అవకాశాన్ని కోల్పోతే అంతకంటే శ్రేష్టమైన దాన్ని నా దేవుడు నీకు అనుగ్రహించునుగాక. మీ కొరకు ప్రార్థన చేస్తాను. ఏం కోల్పోయారో, ఏం కోల్పోయి ఈరోజు వాక్యం వింటున్నారో, కోల్పోయిన దానికంటే శ్రేష్టమైన దాన్ని దేవుడు అనుగ్రహించినట్లుగా ప్రార్థన చేస్తాను. కళ్ళు మూసుకొని. తండ్రి, కోల్పోయిన దానికంటే ఎస్ శ్రేష్టమైన దాన్ని మాకు అనుగ్రహించే దేవుడు. పౌలైకి ఇచ్చావు, యెరికో దగ్గర ఇశ్రాయేలీలకి ఇచ్చావు, పరిశుద్ధాత్మను కుమ్మరించి అపోస్తులకి ఇచ్చావు. ఈ వాక్యం వింటున్న బిడ్డల్లో అయ్యా ఎవరేం కోల్పోయారో, ఏం కోల్పోయి మీ వాక్యం వింటున్నారో, యేసు నామం పేరిట కోల్పోయిన దానికంటే శ్రేష్టమైన దాన్ని నీ పిల్లలకు ఈ దినమే మీరు అనుగ్రహించుదురుగాక. చక్కటి ఉద్యోగం కోల్పోయి ఏడుస్తున్న బిడ్డలు ఉన్నారు. యేసు నామం పేరిట అంతకంటే శ్రేష్టమైన ఉద్యోగం ప్రార్థనలో ఏకీభవిస్తున్న ఆ చెల్లికి, ఇదిగో ఈ తమ్ముడికి యేసు నామం పేరిట మీరు దయచేయుదురుగాక. ఆరోగ్యం కోల్పోయిన వాళ్ళు ఉన్నారు, ఆత్మీయత కోల్పోయిన వాళ్ళు ఉన్నారు, ప్రార్థనా జీవితాన్ని కోల్పోయిన వాళ్ళు ఉన్నారు, చక్కటి ఇంటిని కోల్పోయిన వాళ్ళు ఉన్నారు, చక్కటి ఆర్థిక స్థితిగతులు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. యేసు నామం పేరిట కోల్పోయిన దానికంటే శ్రేష్టమైన దాన్ని బిడ్డల ఒడిలో మీరు వేయుదురుగాక. మీరు అలా చేసినందుకు స్తోత్రాలు. ఈ వార్త మేము వినాలి. దైవజనుడా, మీ నోట నుంచి వచ్చిన మాట నా జీవితంలో దేవుడు స్థిరపరిచాడని ఈ శబ్దం ఈ నెలలోనే బిడ్డల నోట మేము విందుముగాక. మీరు అలా చేసినందుకు స్తోత్రం. ఆ కృపా వార్త మాకు వినిపించినందుకు స్తోత్రం. యేసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొందియున్నాం తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. Thank you. కృపా సమాధానాలు మనందరికీ తోడయుండునుగాక.